Hi, hello, welcome to Kiran TV. So మనతో పాటు ఇప్పుడు రోహిణి గారు ఉన్నారు. సో the birthday boy ఈ ప్రమోషన్ కంటెంట్ లో చాలా ఉత్సాహంగా ఉన్నారు. అలాగే పాత్ర కూడా చాలా కొత్తగా ఉన్నట్టు అనిపిస్తుంది. హాయ్ మేడం, ఎట్లా ఉన్నారు?
బాగున్నాను. మీరు ప్రమోషన్ అనగానే నాకు అది గుర్తొస్తుంది, ఆ రేవ్ పార్టీ చేశాను కదా దాని గురించి మాట్లాడతారేమో అని. But yeah, I'm fine, thank you.
So మీ యొక్క పాత్ర ఎలా ఉండబోతుంది ఈ యొక్క cinema?
I'm not in the movie అండి,
అంటే దాంట్లో మీరు ఒక ప్రమోషన్ కంటెంట్ వరకేనా అది?
ఓన్లీ ప్రమోషనల్ వైజ్ గా నేను ఈ మూవీకి సపోర్ట్ చేయడం జరిగింది. నేను మూవీలో లేను.
అసలు అది చాలా అంటే చాలా బాగుంది. అసలు అది క్యారెక్టర్ త్రూ అవుట్ ఉంటుందేమో అని చెప్పేసి అనిపించేలాగా
నాకు అనిపించింది అరే ఇంత వైరల్ అయింది, మూవీలో ఉంటే ఇంకా బాగుంది అనిపించింది. బట్ మూవీలో లేను. వాళ్ళు ఫస్ట్ టైం నన్ను ప్రమోషన్ కి అడిగినప్పుడు వాళ్ళ స్టోరీ ఎలాంటి మూవీ చేస్తున్నారు, ఎలా కష్టపడ్డారు అనేది చెప్పేసరికి నాకు కొంచెం అరే పాపం సరే చేద్దాంలే అనిపించి చేశాను అనమాట.
సో ప్రస్తుతం ఎటువంటి మూవీస్ చేస్తున్నారు, ఏమేమి మూవీస్ చేస్తున్నారు?
నేను ఇప్పుడు అన్ని అంటే ఇంకా నేమ్స్ అవి తెలియదండి నాకు, బట్ బాగానే చేశాను. అవి రిలీజ్ కొన్ని ఇష్మా 2 లో కూడా నెక్స్ట్ వస్తుంది. ఒక చిన్న సీన్ చేసా, పూరి గారు ఒక చిన్న సీన్ అలీ గారితో కాంబినేషన్ లో వస్తుంది. అండ్ game changer, ఇంకా మనకి సరిగా గుర్తుండి సావు.
సో game changer లో ram charan గారితో కాంబినేషన్ ఉండబోతుందా?
కాంబినేషన్ ఏమి ఉండదండి, జస్ట్ ఆయన నడుస్తుంటే వెనకాల ఫ్యామిలీ ఎంత నడుస్తుంది అందులో నడుస్తాం. బట్ నాది సునీల్ గారి కాంబినేషన్ అనమాట. సో ఓన్లీ వన్ సీన్ బాగుంటుంది.
ఎన్ని రోజులు వర్క్ చేశారు మేడం?
నేను ఒక 4 days 5 days చేశాను అంతే.
సో శంకర్ గారితో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది?
అది ఎక్సలెంట్ అండి. నేను ఫస్ట్ డే షూట్కి వెళ్ళినప్పుడు ఆయన కుర్చీలో కూర్చున్నారు, అక్కడ లేవక్కర్లేదు, మామూలుగా ఆయమ్మ అంటే అయిపోద్ది. లేచి హాయ్ రోహిణి గారు మీ గురించి, అంటే తెలుగు సరిగా రాదు కదా, కొంచెం కొంచెం తెలుగు వచ్చి వచ్చినట్టు, హాయ్ రోహిణి గారు మీ గురించి విన్నాను బాగా చేస్తారంట అనగా నేను ఎక్కడికో ఎగిరిపోయి అప్పుడే బ్లాంక్ అయిపోయింది మైండ్. అంత బాగా గ్రీట్ చేశారు and very down to earth person అనమాట.
శంకర్ గారితో మీకు చాలా ఇండియాస్ బిగ్గెస్ట్ డైరెక్టర్ కదా ఆయన, ఒక రాజమౌళి ఒక శంకర్ అట్లా మాట్లాడుకుంటూ ఉంటారు. సో అటువంటి ఏస్ డైరెక్టర్ తో మీకు ఆపర్చునిటీ వచ్చినప్పుడు మీరు ఎట్లా ఫీల్ అయ్యారు? ఆ ఇన్స్టెంట్ రియాక్షన్
నేను ఫస్ట్ షాక్ లో ఉండే, రేపు షూట్ ఉందండి, మీరు చెయ్యాలి శంకర్ గారి మూవీ. శంకర్ గారి మూవీకా నన్ను పిలిచారా ఏంటి ఇది, ఎప్పుడు ఆల్మోస్ట్ 2 years అవుతుంది నేను చేసి, 2 years అవుతుంది. ఒక సీన్ ఎవరో రిఫర్ చేశారట, కామెడీ కదండి, సో రోహిణి అని అమ్మాయి బాగుంటదని. ఆయనకు తెలియదు నేను ఇలా బాగుంటది అనగా నా వీడియోస్ అవన్నీ చూడడం జరిగిందంటే ఓకే ఈ అమ్మాయి పర్ఫెక్ట్ పిలిచేయండి అని చెప్పి పిలిచారు. నేను ఫస్ట్ డే వెళ్ళిన డే షూట్ అంతా మా ఇద్దరి మధ్యలోనే, సునీల్ గారికి నాకు, రోహిణి కామెడీగా రావాలమ్మా, నువ్వు ఎలా చేస్తావో నీ ఇష్టం చెయ్యని మనకి ఫ్రీడమ్ ఇచ్చి, అసలు అంత సూపర్ డైరెక్టర్, అంత పెద్ద డైరెక్టర్ నాతో అంత మంచిగా మాట్లాడతారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
అంటే మిమ్మల్ని పర్టికులర్ గా ఆ క్యారెక్టర్ కోసం ఎంచుకోవడానికి రీజన్ ఏమై ఉంటుందని మీరు అనుకున్నారు?
కామెడీ అనుకుంటా అండి, అంతే, మన దగ్గరే ఉంటది ఇంక రీజన్.
సో
అది ఆ పర్టికులర్ సీన్ మీరైతే యాప్ట్ గా ఉంటారని అనిపించింది సార్కి?
ఎస్, అంటే సునీల్ గారు కాంబినేషన్ కదా, ఇంకొక వేరే వాళ్ళని ఎవరైనా కొత్త వాళ్ళని తీసుకొచ్చినా మేబీ చేయగలరో లేదో అని టైం వేస్ట్. ఆయన సీనియర్ ఆర్టిస్ట్, ఈయన సీనియర్ డైరెక్టర్, ఈమె కొంచెం చేయగలదండి అని చెప్పి రిఫర్ చేశారు. సో కాంబినేషన్ మా ఇద్దరు డైలాగ్ వర్షన్ ఉండదండి, ఆయన ఉన్న సీన్ లో ఉంటాం కానీ కాంబినేషన్ లేదు.
చరణ్ గారి కాంబినేషన్ అయితే లేదు. సో ఫైనల్ గా అంటే చరణ్ గారు సెట్స్ లో ఉన్నప్పుడు మీకు ఎట్లా అనిపించింది? అదే మొదటిసారి చరణ్ గారి సినిమాలో మీరు పని చేయడం, అది ఇండియాస్ బిగ్గెస్ట్ డైరెక్టర్ అవడం, సో అది మీకు ఆ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది ఆ ఫ్యూ డేస్?
మామూలుగా ఎస్, మామూలుగానే చరణ్ గారిని చూస్తే అబ్బా అంత కూల్ పర్సన్ అనే ఫీలింగ్ వస్తుంది. మూవీలో చూసాక ఇంకా నచ్చేసారు అసలు. కామ్ గా ఉంటారు, ఫన్ చేస్తారు. మళ్ళా వేరే ఆర్టిస్ట్ లా ఉంటారు కదా, మన సత్య వీళ్ళందరూ ఉన్నప్పుడు వాళ్ళ మీద సెటైర్ వేయడం. అండ్ ఎవరైనా నన్ను ఏదైనా జోక్ చేస్తుంటే మీరు అనండి పర్వాలేదు అన్నారు. సార్ మీరు ఉన్నారని ఆలోచిస్తున్నా లేకపోతే అనేదని, ఏం పర్లేదు వేసేయండి డైలాగ్స్ అని ఆయన మాట్లాడడం అంతా చాలా ఫన్నీగా జోవియల్ గా cool and calm person Charan గారు.
అంటే మీరు యాక్ట్ చేస్తున్నప్పుడు ఆ సీన్స్ చూసి చరణ్ గారు ఎట్లా రియాక్ట్ అయ్యేవారు సెట్ లో?
అంత నేను పర్ఫార్మెన్స్ చేసిన సీన్స్ ఏం లేవండి ఆయన ముందు, జస్ట్ ఆయన సీన్స్ లోనే మేము అందరం బ్యాక్గ్రౌండ్ లో ఉంటాము. సో అంతే.
సెట్స్ లో అందరితోనూ కలిసిపోతూ ఉంటారా చరణ్ గారు?
బాగానే మాట్లాడతారు ఆయనే. ఒకవేళ ఎవరైనా వాళ్ళు ఆయనకి తెలుసు అంటే ఆయనే మీరు ఇందులో ఉన్నా చేశారు కదా, ఇది చేశారు కదా అని కూల్ గా మాట్లాడతారు. నేనే షాక్ అయ్యా, నేను చూసారా నన్ను చూసారా అని చాలా బాగా ఫీల్ అయ్యాను అలా అడగగానే.